నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాము. గత ప్రభుత్వము మండలానికి ఒక కళ్యాణ మండపం నిర్మించింది యాభై లక్షలతోని పేద ప్రజల కోసము. మనం ఇక్కడ కళ్యాణ మండపంలో ఉన్నాము ప్రజెంట్లీ. ఇక్కడ నిర్మించింది నిర్మించిన తర్వాత మాజీ మంత్రి ప్రస్తుత బాల్కొండ ఎమ్మెల్యే ప్రారంభించారు ఈ కళ్యాణ మండపాన్ని. కాకుండా ఇక్కడ ప్రారంభించిన తర్వాత స్థానిక గ్రామ పంచాయతీకి ఈ కళ్యాణ మండపాన్ని అప్పగించారు. కానీ ఇక్కడ ఈరోజు మనం ఈ కళ్యాణ మండపం చూస్తే దుస్థితి ఎలా ఉందో చూద్దాము. కొందరైతే దుండగులు ఇక్కడ ఫ్యాన్లు ఎత్తుకపోయారు. అదేవిధంగా స్విచ్ బోర్డులు, మండపానికి సంబంధించిన స్విచ్ బోర్డులు కూడా ధ్వంసం చేశారు. ఇక వధూవరుల కోసము నిర్మించిన గదులను కూడా, అంటే ఎవరైతే పెళ్లి చేసుకున్న దానికి పేద ప్రజలు కళ్యాణ మండపానికి వస్తారో వాళ్ళు ఉండడానికి సౌలభ్యం కోసము గదులను నిర్మించారు. కాకుంటే అవి కూడా ధ్వంసం చేశారు. ఇక నైట్ టైంలో, రాత్రి టైంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని స్థానిక ప్రజలు అంటున్నారు. ప్రారంభించిన నాటి నుంచి ఒక్కసారి కూడా ఏ అధికారి కూడా ఇక్కడికి వచ్చిన చూసిన దాఖలాలు లేవు. ఒకసారి మనం ప్రధానంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూద్దాం. ఒకసారి ఇరగొట్టారు. ఇరగొట్టేసి ఇక్కడ ధ్వంసం చేసి ఇక్కడ పాడేయడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నాం ఇక్కడ లోపల బాత్రూమ్లు కూడా ఉన్నాయి. ఈ బాత్రూమ్లు ఈనాటి ఈయన స్థితిలో ఉన్నాయి. ఎవరు కూడా దీన్ని పట్టించుకునే దాఖలాలు లేరు. ఒకసారి మనం చూద్దాము, చూసే ప్రయత్నం చేద్దాము. ఇలా ఉంది. ఇక్కడ ఉన్న అధికారులు, ఉన్న ఉన్నత అధికారులు స్పందించగలరని స్థానిక ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ కూతవే ఎంతో దూరంలో లేదు. ఈ కళ్యాణ మండపం అనేది ఎంతో దూరంలో లేదు. ఇక్కడ మనకు ఎంఆర్ఓ మండల ఎంఆర్ఓ ఆఫీస్కు కూతవేటి దూరంలో ఉన్నది. అదేవిధంగా ఎంపీడీ ఆఫీస్ కూడా కూతవేటి దూరంలోనే ఉన్నది. దీన్ని పట్టి ఏ అధికారి కూడా ఏ అధికారి కూడా పట్టించుకుంటలేరు. కాబట్టి స్థానిక పంచాయతీ కార్యాలయం వారు ఎవరు పట్టించుకుంటలేరు. దీని మీద చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. Over to studio.